Hi viewers, welcome back to Pragnashali. ప్రజ్ఞాశాలికి తిరిగి స్వాగతం అండి. ఈరోజు పేపర్ 1 CA paper 1 advanced అకౌంటింగ్లోని fourth chapter నేర్చుకుందాం మనం. Chapter 4 of CA paper 1 advanced accounting is presentation and disclosure based accounting standards. అంటే అకౌంటింగ్ స్టాండర్డ్స్ ఎలా ప్రజెంట్ చేయాలి, దాని విధానము, దాని యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేర్చుకుందాము. దీనిలో 4 main key takeaways ఉన్నాయండి. Fundamental accounting assumptions, nature of accounting policies, areas of accounting policies encountered and consideration in selecting accounting policies. అంటే అకౌంటింగ్ అజంప్షన్స్ చూద్దాము, ఎటువంటి నేచర్ ఉండాలి పాలసీస్కి, ప్లస్ ఏ ఏరియాస్లో ఫోకస్ పెట్టాలి, అంతేకాకుండా ఏమేమి పరిగణనలో తీసుకోవాలి సెలెక్ట్ చేసుకునేటప్పుడు కన్సిడర్ చేసుకోవాలి. First one is fundamentals of accounting policies. First going concern, accrual, consistency. ఇవి ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసినవే, but let's repeat once again, చాలా ఇంపార్టెంట్. గోయింగ్ కన్సర్న్ అంటే ఒక ఆర్గనైజేషన్ తను ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేటువంటి ఒక అంచనా వేసుకుని, ఎలా ఉంటే బాగుంటుంది అని అంచనా వేసుకుని, మనం నష్టాల్లో ఉండం కదా, ప్రాఫిట్స్లోనే ఉండాలి అనే ఉద్దేశంతో ఫ్రేమ్ చేసుకునేటటువంటిది గోయింగ్ కన్సర్న్ అంటాం. ఇక దాన్ని వేసేటువంటి అజంప్షన్స్ని. ఇక అక్రూవల్ అంటే యాడింగ్ ఇంట్రెస్ట్, ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా, క్రెడిట్ కార్డ్ ఇంట్రెస్ట్ అవన్నీ ఉంటాయి కదా. ఇక కన్సిస్టెన్సీ అంటే టైమింగ్. ఇక అజంప్షన్స్, ఏమేమి అజంప్షన్స్ తీసుకుంటామో వాటిని ఫాలో అయితే కనుక నీడ్ not be disclose, చూపించక్కర్లేదు. కానీ ఫాలో అవ్వకపోతే, not followed అంటే ఫాలో అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా చూపించాలి. ఎందుకంటే ఏమేమి మనం ఫాలో అవ్వలేదు, ఈ పాయింట్స్ ఎందుకు ఫాలో అవ్వలేదు కూడా చూపించాలి. ఇక అకౌంటింగ్ పాలసీస్ అంటే ఏంటో చూద్దాము. అసలు what is accounting policy? Accounting policies means they are the principles and application methodologies to present and produce the financial statement of an enterprise. ఒక ఆర్గనైజేషన్ తన యొక్క ఆర్థిక లావాదేవీలని సరైన పద్ధతిలో ఉన్నాయి అని చూపించడానికి చేసేటువంటి, ఫాలో అయ్యేటటువంటి సూత్రాలు, అంటే దాన్ని అప్లై చేయడానికి కావాల్సినటువంటి పద్ధతులు, methodologies in presenting and producing the financial statement of an enterprise is an accounting policy. దాన్ని ఒక పాలసీ అంటారు. ఓకే, ఏమేంటివంటే సూత్రాలు, అప్లై చేయడానికి కావాల్సినటువంటి మెథడాలజీస్, పద్ధతులు, దాన్ని అకౌంటింగ్ పాలసీ అంటారు. ఇక దీని తర్వాత మనము ఐటమ్ చిన్న గ్రిడ్ ఇచ్చానండి మీకు గుర్తుపెట్టుకోవడానికి. ఇన్వెంటరీస్ ఎలా చూపించాలి, ఫిఫో లేదా వెయిటెడ్ యావరేజ్. ఫిఫో అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ బేసిస్లో మెథడాలజీ లేదా వెయిటెడ్ యావరేజ్ మెథడాలజీ ఫాలో అవ్వాలి ఇన్వెంటరీస్ చూపించడానికి. ఇక క్యాష్ ఫ్లో స్టేట్మెంట్ చూపించడానికి డైరెక్ట్ లేదా indirect method, direct method, indirect method రెండు పద్ధతులు ఉంటాయి. రెండు పద్ధతులు ఏదైనా సరే ఫాలో అవ్వచ్చు.
Depending upon the scenario of course. Selecting accounting policy. ఒక అకౌంటింగ్ పాలసీ ఎలా సెలెక్ట్ చేయాలో చూద్దాం. In order to portray true and fair view of the financial statement performance, the accounts a suitability should be evaluated well. ఒక accounting suitability, accounting standard suitability సరిగా ఉందా లేదా అనేటువంటిది మనం సెట్ చేసుకోవాలి అంటే దాన్ని ఇవాల్యుయేట్ చేయాలి ఫస్ట్. దాని పర్ఫార్మెన్స్, ఒక మనం చూపించినట్టు ఫైనాన్షియల్ స్టేట్మెంట్ యొక్క వాల్యూ కరెక్ట్గా ఉంది, ఫెయిర్ వాల్యూ ఉందని చూపించడానికి సరైన ఇవాల్యుయేషన్ జరగాలి. ఇక ప్రూడెన్స్, ఫస్ట్ ఏంటిదండి దానిలోకి ప్రూడెన్స్ అంటే generally the profits are not anticipated. అంటే దాన్ని మనము యాంటిసిపేట్ చేయడం అంటే దాన్ని ఊహించము, దాన్ని ఎక్స్పెక్ట్ చేయము. కాబట్టి ప్రాఫిట్స్ జరగాలి అని మాత్రమే కోరుకుంటాం. దాన్ని పరిగణలో ఉంచుకుని, దృష్టిలో ఉంచుకుని మనము ఒక ట్రెడిషనల్ పద్ధతిని ఫాలో అవుతాము. ఒక కన్జర్వేటిజం అనేటువంటిది ఫాలో అవుతాము. అంటే ఇలా ఎక్కడ ఖర్చులు తగ్గించాలి, ఎక్కడ ఖర్చులు పెంచాలి అనేటువంటి సినారియో, ఎటువంటి లాసెస్ రాకూడదు అనేటువంటి సినారియోతో ఫాలో అవుతాము. That is called as prudence. ఇక రెండోది వచ్చి exercising best estimate or selection of AP. Accounting policy ఏదైతే ఉంటుందో దానిని బాగా ప్రాక్టీస్ చేయాలి. దాన్ని ప్రాక్టీస్ చేయాలి అంటే రెగ్యులర్గా దాన్నే యూజ్ చేస్తూ ఉండాలి. ఓవర్ స్టేట్, అండర్ స్టేట్ చేయకూడదండి. ఏదైనా ఒక అసెట్ కానీ లయబిలిటీ ఉన్నప్పుడు ఎక్కువ తక్కువ చూపించకూడదు. ఎంతవరకు వాడామో, ఎంతవరకు మనం దాన్ని యూటిలైజ్ చేసుకున్నామో అంతవరకే చూపించాలి. అప్పుడే మనకి కరెక్ట్ వాల్యూ వస్తుంది. ఫెయిర్ వ్యూ అంటే అప్పుడే కరెక్ట్ వాల్యూ వస్తుంది. ఎప్పుడు కూడా అనవసరంగా ఎక్కువ డేటా ఇవ్వకూడదు, తక్కువ డేటా ఇవ్వకూడదు అని చెప్పుకున్నాం కదా. అట్లానే వాల్యూస్ కూడా ఎక్కువ చూపించకూడదు, అలానే తక్కువ చూపించకూడదు. కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టు చూపించుకోవాలి. సబ్స్టెన్స్ ఓవర్ ఫామ్ అంటే ఏంటి? Nowadays legal form of financial statement may not be true. ఇప్పుడు ఈ మధ్య లీగల్గా వెళ్తున్నాము, లీగల్గా వెళ్ళాలి, కానీ చూపించే ప్రతిదీ కూడా లీగల్ ఫామ్లో వెళ్ళట్లేదు. కాబట్టి దాన్ని ఒక పరిగణలోకి తీసుకోవడం లేదు. దానికంటే కూడా సబ్స్టెన్స్ ఓవర్ ఫామ్ అంటే ఏంటండి, ఈ కండిషన్స్ ఉన్నాయి, మేము ఒక జడ్జిమెంటల్ డెరివేషన్ ఉంటుంది, ఒక ఇది ప్రణాళికాబద్ధంగా ఉండి ఒక పద్ధతి ప్రకారం వెళ్ళేటటువంటి దాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్నారు. కాబట్టి సబ్స్టెన్స్ ఓవర్ ఫామ్ అనేటువంటి పద్ధతిని బాగా ఫాలో అవుతున్నారు ఈ రోజులో ఒక ఫినాన్షియల్ స్టేట్మెంట్ని చూపించడానికి రాదర్ దాన్ లీగల్ ఫామ్. ఇక నెక్స్ట్ మెటీరియాలిటీ అంటే ఏంటి, మెటీరియల్స్ ఎలాంటివి ఉండాలి అని. మెటీరియల్ అంటే మనం వాడే మెటీరియల్స్ అనుకోవచ్చు. Disclosure of material statement, that is quantitative items which might influence the decision of the user. ఇక quantitative items which might influence the decision of the user. ఒక యూజర్ యొక్క నిర్ణయాల్ని ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో, ప్రభావితం చేస్తుందో అటువంటి ఐటమ్స్ని చూపించాలి. ఉదాహరణకి for instance, fraudulent practice for an employee can have a lot of impact. అంటే ఒక ఎంప్లాయీ చేసినటువంటి ఆర్గనైజేషన్లో తప్పు మొత్తం ఎంటైర్ సిస్టమ్ మీద కూడా ఇంపాక్ట్ పడవచ్చు. ఆ సిస్టమ్నే మార్చాల్సి రావచ్చు, లేకపోతే నష్టాలు జరగచ్చు. దాని మీద ఆధారపడినటువంటి జనాలు అందరికీ కూడా, మిగిలిన ఎంప్లాయీస్కి కూడా కొలాటరల్ డ్యామేజ్కి లీడ్ చేసి వాళ్ళ యొక్క అటెన్షన్ని, వాళ్ళ యొక్క దృష్టిని ఆపి ఉండొచ్చు. సో ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఎప్పుడైనా మెటీరియాలిటీ చాలా ఇంపార్టెంట్ అండి. Materiality of a statement, disclosing the materiality is very important. ఇక నెక్స్ట్ వచ్చి మేనర్ ఆఫ్ డిస్క్లోజర్, ఎలా చూపించాలో ఆ పద్ధతిని చూద్దాం, విధానం. All significant accounting policies should be disclosed in the right manner and in one place. సరైన పద్ధతిలో చూపించాలి, ఒకే ప్లేస్లో చూపించాలి. ఇక నెక్స్ట్ వచ్చి disclosure of changes in accounting policies, మార్పులు ఏమి ఉన్నాయో చూద్దాం. Material changes, non material changes. Material changes ఏమి ఉంటాయండి? Amount ascertained and amount not ascertained. Amount ascertained calculate చేసినవి, క్యాల్కులేట్ చేయనివి. Amount to be disclosed and facts to be disclosed. ఏం చేయాలి? ఫ్యాక్ట్స్ డిస్క్లోజ్ చేయాల్సినవి ఏంటివి, ఫ్యాక్ట్స్ ఏమేమి డిస్క్లోజ్ చేయకూడదు అంటే అమౌంట్ అసర్టైన్డ్ ఏదైతే ఉందో దానికి అమౌంట్ టు బి డిస్క్లోజ్ చూపించాలి. ఇక అమౌంట్ not ascertained వచ్చి ఫ్యాక్ట్స్ చూపించాలి. ఇక ఈ not material దానిలో ఏముందండి? Fact of change in future to be disclosed, అంటే భవిష్యత్తులో మార్పుకి కారణం ఏదైతే దారితీస్తుందో ఆ ఫ్యాక్ట్ని, ఆ నిజాన్ని మాత్రం చూపించాలి. ఇందులో మీకు ఏమైనా అర్థం కానిది ఏమైనా ఉంటే please leave in the comment section. I will definitely reply if you don't understand any point anywhere. Disclosure of deviations from fundamental accounting assumptions. అంటే డీవియేషన్స్ అంటే కార్విన్స్ ఆర్ కార్వౌట్స్ చెప్పుకున్నాం కదా, అందులో డీవియేషన్స్ అంటే ఏమొచ్చినాయి? కార్వౌట్స్. ఇప్పుడు కార్వౌట్స్ ఏమేంటో రీజన్ చూద్దాం. While the fundamental accounting system follows going concern accrual consistency, the disclosure is not compulsory but the fact should be disclosed. ఏం చెప్తున్నారండి? గోయింగ్ కన్సర్న్ అక్రూవల్ కన్సిస్టెన్సీ అనేటువంటి పద్ధతిని ఫాలో అయినా కానీ disclosure is not compulsory. Follow అవుతున్నాము అని చెప్పి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ దాని యొక్క నిజాన్ని మాత్రం చూపించాలి. అంటే ఎక్కడెక్కడైతే ఫెయిల్ అయ్యామో అక్కడ మాత్రం, అంటే ఎక్కడెక్కడైతే ఫాలో అవ్వట్లేదో ఆ ఫాలో అవ్వని చోట మాత్రం చూపించాలి. So hope you have enjoyed this session and really understood this session. Very small session and but very important one. Thank you for watching. Please practice well.